రాజధాని ప్రజలకు అత్యాధునిక కంటి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం మందడంలో ఎల్వీ ప్రసాద్ కంటి ఆసుపత్రి ప్రాథమిక కేంద్రాన్ని ప్రారంభించారు. 29 గ్రామాల్లోని ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తామని ఆసుపత్రి చైర్మన్ జీఎన్ రావు వెల్లడించారు. ఉచితంగా పరీక్షలు చేయడంతో పాటు కంటి వైద్య నిపుణులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సేవలు అందిస్తామన్నారు. మూడేళ్లలో అత్యాధునిక కంటి ఆసుపత్రిని అమరావతి ప్రాంతంలో నిర్మిస్తామన్నారు.
మా సంస్థ తరఫున ప్రాథమిక నేత్ర వైద్య కేంద్రం అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఇక్కడికి వచ్చి వారి కంటిని పరీక్ష చేయించుకోవచ్చు ఉచితంగా. ఉద్దేశం ఏంటంటే అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న 29 గ్రామాల్లో అనవసరంగా ఎవరికి అంధత్వం అనేది ఉండకూడదు. సమగ్రమైన నేత్ర ఆరోగ్య పరిరక్షణ అన్నమాట. ఒకటి అద్దాలే అవసరమైతే ఇక్కడే కొనుక్కోవచ్చు. అద్దాలు కాకుండా ఇంకేమన్నా కావాలంటే డాక్టర్ని టెలిమెడిసిన్ ద్వారా హైదరాబాద్, విజయవాడతో కనెక్ట్ చేసి మీ కంటిలో ఏంటి సమస్య అనేది నిర్ధారిస్తారు. కుటుంబాల్లో ఇక్కడికి దాకా రాలేని వాళ్ళు ఉండొచ్చు, వయోవృద్ధులు కానీ అంగవైకల్యం కానీ వాటి మూలాన. అటువంటి వాళ్ళకి మా వాళ్ళు మీ ఇంటికి వచ్చి పరీక్ష చేస్తారు. ఆ సదుపాయం కూడా మొదలవుతుంది ఇక్కడి నుంచి.